గత నాలుగు రోజులుగాను కురుస్తున్నటువంటి భారీ వర్షాల వలన తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో పొలాలు పూర్తిగా ఈరోజు మునిగిపోయినటువంటి పరిస్థితి మన అందరికీ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు డ్రైన్లన్నీ కూడా పూర్తి ప్రవాహంతో ఉండి పొలాల మీద అన్నీ కూడా పొలాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది.
సతీష్ ఏం క్రియేటివిటీ.
గత ఐదు సంవత్సరాల్లోనూ కూడా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దీని అందరికీ కూడా కారణం. ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా డ్రైన్స్లో డీసిల్టేషన్ చేసినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించట్లేదు. దానివలన ఈరోజు అత్యధిక అధికంగా వర్షాలు కురిసినప్పుడు కానీ, పైనుంచి వచ్చే వాటర్ వలన కానీ ఈరోజు డ్రైన్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయి అవన్నీ కూడా పొలాలలోకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ముఖ్యంగా తణుకు నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో రైతాంగం అంతా కూడా ఈరోజు వరి సాగుకి సంబంధించి నాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక్కొక్కరు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడులు కూడా పెట్టడం జరిగింది. ఈరోజు అవన్నీ కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతులందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే వేసవకాలం కూడా డ్రైన్లన్నీ కూడా పూర్తిగా డీసిల్టేషన్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని అన్ని గ్రామాల్లోనూ కూడా రైతాంగానికి ఒక భరోసా కల్పించే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.